Welcome to Bheeshma vlogs. ఈరోజు టాపిక్ ఏంటంటే, చిన్న పిల్లలకి జ్వరం జలుబు చేసినప్పుడు మనం సాధారణంగా syrups యూజ్ చేస్తూ ఉంటాం. ఆ syrups పైన ఎక్స్పైరీ డేట్ అని చెప్పేసి 1 year to 2 years వరకు ఉంటుంది. మరి మనం అంత లాంగ్ టైం syrups యూజ్ చేయొచ్చా, మరి ఎప్పటి వరకు యూజ్ చేయాలి అనే అనుమానాలు చాలామందికి ఉంటాయి. రండి, ఈరోజు ఈ వీడియోలో ఆ విషయాన్ని క్లియర్గా తెలుసుకుందాం. నార్మల్గా వీడియోలో కనిపిస్తుంది కదా, ఇది నోస్ డ్రాప్స్. ఇది నార్మల్గా చిన్న పిల్లలకి జలుబు చేసినప్పుడు నోస్ బ్లాక్ అవ్వకుండా క్లియర్ అవ్వడానికి అని చెప్పేసి ఇస్తూ ఉంటారు. మరి నోస్ డ్రాప్స్ అయినా, జలుబు సిరప్ అయినా, జ్వరం సిరప్ అయినా, ఏ సిరప్ అయినా సరే చిన్న పిల్లలకి ఎన్ని రోజులు యూజ్ చేయాలి? నార్మల్గా బాటిల్ పైన ఎక్స్పైరీ డేట్ అనేది ఇస్తారు. చూడండి, జనరల్గా డిసెంబర్ 2022 నుంచి నవంబర్ 2024 వరకు ఎక్స్పైరీ డేట్ అనేది ఈ బాటిల్ పైన కనిపిస్తుంది. మరి మనం అంత లాంగ్ టైం బాటిల్ ఓపెన్ చేశాక యూజ్ చేయొచ్చా? యూజ్ చేయకూడదు. బాటిల్పై ఇచ్చిన ఎక్స్పైరీ డేట్ అనేది మెడికల్ షాప్ వాళ్ళు సేల్ చేసుకోవడానికి అనమాట. ఆ ఎక్స్పైరీ డేట్ అనేది మనం ఎప్పుడైతే బాటిల్ ఓపెన్ చేస్తామో, ఓపెన్ చేసిన తర్వాత 1 మంత్ మాత్రమే వాడాలి. మనకి చాలా వరకు గుర్తుండదు. అప్పుడు మనం ఏం చేయాలంటే, బాటిల్ క్యాప్ ఏ రోజైతే ఓపెన్ చేస్తామో ఆ రోజు ఆ డేట్ వేసి నెక్స్ట్ మంత్ ఆ డేట్ వరకు యూజ్ చేద్దాం. 1 మంత్ మాత్రమే యూజ్ చేద్దాం. ఎందుకంటే చిన్న పిల్లలు వాళ్ళకి ఏ బాధ అనిపించినా మనకి చెప్పుకోలేరు. కాబట్టి వాళ్ళని మనం జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మన అందరిది. సో ఈ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే, యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.